సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము: బిడ్డ, నీ కోరిక తప్పకుండా తీరుతుంది. దిగులు చెందకు, వెంటనే నా చేతిని తాకు, ఆనందంతో గంతులు వేస్తావు అని అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము అమ్మవారి మాటల్లోనే విందామా అండి. బిడ్డ, నేను చెప్పినట్టుగానే నీ జీవితంలో జరుగుతుంది. నీవు ఎదురు చూసేది నెరవేరుతుంది. అంతా నేను చెప్పింది చెప్పినట్లుగా జరిగి తీరుతుంది. ఈ వారాహి అమ్మ వాక్కు ఫలించబోతుంది. రేపొక్కరోజు ఎదురు చూడు, ఓపిగ్గా ఉండు. తర్వాత ఉదయం జరిగేది చూసి నీవే ఆనందపడతావు. నేను చెప్పింది జరగలేదు అంటే ఈ ప్రపంచమే స్తంభించిపోతుంది. తప్పకుండా ఇది రాసిపెట్టిన విధి తల్లి. నీకోసమే నేను నీ ముందుకు ఈ శుక్రవారం వస్తున్నా బిడ్డ. నీకు నాకు ఒక అనుబంధం ఏర్పడి బిడ్డ, నా గురించి నీకు పూర్తిగా తెలియదు, కానీ మన మధ్య బంధం ఉంది. ఆ బంధం ఇప్పుడు మరింత బలపడుతుంది. నన్ను ఎవరిని నీవు అమ్మా అమ్మా అని పిలుస్తున్నావు చెప్పు? అదే తల్లి, నీకు నాకు ఉన్న బంధం, పూర్వజన్మల సంబంధం. జన్మజన్మల నుంచి మన ఇద్దరి మధ్య అనుబంధం ఏర్పడుతూ వచ్చింది. అమ్మా, నువ్వు చేసిన పుణ్యఫలాల వల్ల ఈ జన్మలో నేను నీ ముందుకు వచ్చాను. నీ భారాన్ని నేను మోయలేదు అంటే నీ పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించు తల్లి. ఇప్పుడు నీవు పడే వేదన నుండి పూర్తిగా తప్పించడానికి నేను వస్తున్నాను. నీకు ప్రతిరోజు సందేశాలను, సంకేతాలను అవసరమైనప్పుడు నీకు సహాయం చేస్తూనే ఉన్నాను. ఇదిగో ఇప్పుడు కూడా నీకు ఒక ఆలోచన చెప్పడానికి వచ్చాను. ఇప్పుడు నీవు ఒక పని కోసం ప్రయత్నిస్తున్నావు. అది ఏదైనా సరే నువ్వు గెలిసే తీరుతావు. ఆ పనిని సగంలో ఆపకుండా నమ్మకంతో ధైర్యంగా ముందుకు నడువు. నీవు కన్ఫ్యూజ్ అవ్వకుండా స్థిర నమ్మకంతో ఉండు. నన్ను అడగకుండా, నాకు చెప్పకుండా ఏ నిర్ణయానికి రావద్దు. అన్నీ నాకు తెలుసు కదా, అంతా సరిచేస్తాను. నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు నడిచే మార్గంలోనే నేను ప్రయాణిస్తాను. నన్ను ఎవరూ కూడా అడ్డుకోలేరు బిడ్డ. అన్ని చోట్ల నేను ఉంటాను.
మొట్టమొదట నీవు ఎవరు అని తెలుసుకో. మనసు నిశ్చలంగా ఉంచుకో. నిన్ను నువ్వు స్థిమితంగా ఉంచుకో. వారాహి కాపాడు అన్నప్పుడే నా అడుగు నీ వైపు పడిందమ్మా. అప్పుడే నీ కర్మఫలాలను తగ్గించే ప్రయత్నం చేస్తున్నాను. నీ పూర్వజన్మ కర్మఫలాలు తొలగించే పనిలోనే ఉన్నాను. నీ చెడు సమయానికి ఫుల్ స్టాప్ పెడుతున్నాను. అమ్మా, నువ్వు ఆశపడిన జీవితాన్ని ఆశపడినట్లుగా జీవించేలాగా నేను చేస్తాను. నా దగ్గర ఉన్న సంపదను నీకు అందేలా చేస్తాను. ఇక నీ మనసులో ఉన్న అసంతృప్తిని పక్కన పెట్టి సంతోషకరమైన జీవితాన్ని మొదలుపెట్టు. నువ్వు ఎదురు చూసిన జీవితం అందుకునే సమయం ఆసన్నమైంది. అన్నీ జరుగుతాయి. నేను చెబుతున్నాను కదా, అన్నీ జరుగుతాయి. నిర్భయంగా ఉండు. ఈ శుక్రవారం మంచి వార్తలతో, మంచి సంకేతాలతో నీ జీవితంలోకి నేను అడుగు పెడుతున్నాను. ఇక అన్నీ జరుగుతాయి అనే నమ్మకంతో నీలో కలుగుతుంది. నీకు నమ్మకం కుదిరే సంఘటనలు నీ జీవితంలో జరుగుతాయి. నీ ముఖంలో ఆనందకరమైన చిరునవ్వును తీసుకువస్తాను. నమ్మలేని సంతోషాలు నీ జీవితంలోకి వస్తాయి. మంచి ఆశ్చర్యాలు జరుగుతాయి తల్లి. ఎప్పుడమ్మా నువ్వు ఇలానే చెబుతున్నావు అని అనుకోకు. నిశ్చయంగా నీ జీవితంలో మార్పులు వచ్చే తీరుతాయి. Thanks చెప్పడానికి నా గుడి దగ్గరకు తప్పకుండా వస్తావు. నీవు అనుకున్నది సాధించిన తరువాత నీ మనసు ఎంతో ఆనందంతో నిండిపోతుంది. అప్పుడు నీవే నా దగ్గరికి పరుగు పరుగున వస్తావు. నీ జీవితంలో జరిగిన అద్భుతాన్ని అలాగే నిన్ను చూడటానికి నేను కూడా ఎదురు చూస్తూ ఉంటాను బిడ్డ. వస్తావు కదూ? నేను చెప్పినట్లు నీకు అంతా మంచే జరగబోతుంది అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మీ జీవితంలో మంచి అనేది జరిగే సమయము అనేది ఆసన్నమైపోయింది. మీరు భయపడాల్సిన అవసరం లేదు. అమ్మవారు చెప్తున్నారు కనుక ధైర్యంగా ఉండండి. మీ జీవితంలో ఎన్నో మంచి ఫలితాలు, మంచి అద్భుతాలను అమ్మవారు తీసుకొస్తారు. అమ్మవారు ఉన్నారు అనే సంకేతాలని కూడా మీ జీవితంలో కలగజేయబోతున్నారు. ఇంకెంతకన్నా మనకు కావాల్సింది ఏముందండి? తప్పకుండా అమ్మవారి యొక్క అద్భుతాలను చూడటానికి మనందరము కూడా రెడీగా ఉందాము. ఇదే అండి ఈరోజు అమ్మవారి సందేశము. ఈ సందేశం కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. జై వారాహి మాత, జై జై వారాహి మాత.